ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా గోకవరం మండలం కొత్తపల్లి గ్రామంలో తన నివాసంలో నిర్వహించిన మీడియా సమావేశంలో డైరెక్టర్ సత్యం మాట్లాడుతూ హీరో అనురాగ్, ఉయ్యాల జంపాల ఫేమ్ అవికా గౌర్ నటించడం జరిగిందన్నారు. ముఖ్య తారాగణం పోసాని కృష్ణమురళి, శివనారాయణ, సీనియర్ నటి తులసి, ప్రవీణ్, ఆటో రాంప్రసాద్ నూతన నటీనటులకు అవకాశం ఇవ్వడం జరిగిందన్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని అందమైన ప్రాంతాలలో గోనేడు, కాట్రావులపల్లి పలు గ్రామాల వాతావరణాన్ని చిత్రీకరించి షూటింగ్ చేయడం జరిగిందని, సెన్సార్ పూర్తి చేసుకుని చిత్రం విడుదలకు సిద్ధమైందన్నారు. ఈ నెల 29న ప్రేక్షకుల ముందుకు రాబోతుందని, ఈ సినిమా కుటుంబ సభ్యులు అందరూ కూర్చొని చూడతగిన చిత్రమని, కామెడీ, లవ్, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఉన్నందున మంచి సినిమా అని అన్ని వర్గాల ప్రేక్షకులు చూసి ఆదరించాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో నూతన నటీనటులు బాబా, వెంకటేశ్వరరావు ఉన్నారు.
మిత్రులందరికీ నా నమస్కారాలు. రిషి క్రియేషన్స్ బ్యానర్ మీద ఉమాపతి అనే సినిమాని నేను డైరెక్షన్ చేశాను. ఈ సినిమాలో తారాగణం వచ్చి అవికాగో, అనురాగ్, కొత్త అబ్బాయి, శివనారాయణ గారు, తులసి, పోసాని కృష్ణమురళి గారు, ప్రవీణ్, ఆటో రాంప్రసాద్, జబర్దస్త్ త్రినాథ్, ఇలా ముఖ్య జయవాణి, ఇలాంటి సీనియర్ ఆర్టిస్టులు అందరూ నటించారు. ఈ సినిమా మ్యూజిక్ వచ్చి శక్తి కార్తీక్, లిరిక్స్ వచ్చి భాస్కర్ పట్ల గారు, చంద్రబోస్ గారు, TV5 మూర్తి గారు రాశారు. కెమెరా వచ్చి రాఘవేంద్ర అని కొత్త అబ్బాయి ఇంట్రొడ్యూస్ అయ్యాడు. ఎడిటర్ గౌతమ్ రాజు గారు చేశారు. సో ఈ సినిమా తమిళంలో హిట్ అయిన కలవాణి సినిమాని తెలుగులో రీమేక్ చేయడం జరిగింది. ఈ cinema full background, village backdrop subject, love entertainment, family entertainment ఉన్న సినిమా ఇది. సో ఇది అలాగే కన్నడలో కూడా కిరాత కానీ అక్కడ కూడా సూపర్ హిట్ అయింది. అక్కడ యష్ చేశారు హీరోగా. సో ఈ సినిమా 29వ తారీఖు రిలీజ్ అవుతుంది. కాబట్టి ప్రేక్షకులందరూ ఈ సినిమాని చూసి ఆదరిస్తారని భావిస్తున్నాను. సో ఈ సినిమాలో శివనారాయణ గారు వాళ్ళతో పాటు మన బాబా గారు విలన్ పెదనాన్న క్యారెక్టర్ చేశారు. ఇందులో విలన్ క్యారెక్టర్ వచ్చి ముఠా శ్రీనివాస్ గారు అని ఆయన కొత్త ఆయన, చాలా బాగా యాక్ట్ చేశారు. ఆయన కూడా యాక్ట్ చేశారు. వెంకటేశ్వరరావు గారు, ద్వారపూడి వెంకటేశ్వరరావు గారు కూడా హీరోయిన్ ఫాదర్గా యాక్ట్ చేశారు. సో ఈ సినిమా చాలా బాగా వచ్చింది. అందరం చాలా హ్యాపీగా ఉన్నాము. ఈ మధ్య ట్రైలర్ రిలీజ్ చేశాను. 1 మిలియన్ వ్యూస్ వచ్చింది. సో సినిమా కూడా బాగుంటుందని, బాగా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
తీయడానికి కారణం ఏంటండి?
ఈ విలేజ్ ఆ వాతావరణంలో తీయడానికి ఆ కథ డిమాండ్ చేసింది. సో ఈ కథ డిమాండ్ చేయడంలో ఈస్ట్ గోదావరి లొకేషన్ చాలా బాగా నచ్చి సినిమా మొత్తం ఈస్ట్ గోదావరి చుట్టూనే తీశాను. సినిమా చాలా అందమైన లొకేషన్లు దొరికాయి. ఊరు ప్రజలందరూ కూడా నాకు చాలా కోఆపరేట్ చేశారు. ముఖ్యంగా కొత్తపల్లి ప్రెసిడెంట్ బాబు గారు, రామరాజుపేట ప్రెసిడెంట్ గారు అందరూ చాలా బాగా కోఆపరేట్ చేశారు. Goneda, Jaggampeta, Rajahmundry, Revu Polavaram, so Rajahmundry project, Narsapuram project, Narsipatnam project ఇవన్నీ కూడా చాలా బాగా చేసాం. కాకినాడ, ఉప్పాడ సముద్రం, ఇవన్నీ సాంగ్స్ అన్నీ షూట్ చేసాం. కథ అంతా గోనేడ, జగ్గంపేట, కొత్తపల్లి, గోకవరం, కామరాజుపేట ఈ పరిసర ప్రాంతాల్లో చేసాం. కానీ ఊహించిన దానికంటే ఎక్కువ మంచి అద్భుతమైన లొకేషన్లు దొరికాయి. అందుకని మేము ఇక్కడ చేయవలసి వచ్చింది. చాలా బాగుంది. ఇక్కడ కోఆపరేట్ చేసిన ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు.
నెక్స్ట్ ఇంకొకటి, సినిమా అప్పటి వరకు రిలీజ్ చేయడానికి లేట్గా చేయడానికి కారణం ఏంటి?
యాక్చువల్లీ లేటుగా చేయడానికి కారణం అంటే పరిస్థితులు, అంటే వచ్చే రిలీజ్ అవ్వబోయే సినిమాలు చూసుకొని వేయాలి. యాక్చువల్లీ చిన్న సినిమా కాబట్టి పెద్ద సినిమాలతో కాంపిటీషన్ పడే పరిస్థితి కాదు కాబట్టి థియేటర్లు కూడా కొంచెం మంచి దొరకాలి. అయినా ఇప్పుడు కూడా కాంపిటీషన్లోనే వస్తున్నాం మేము. సలారు, డెవిల్ ఇలా పెద్ద పెద్ద సినిమాల మధ్యలో వస్తున్నాము. కానీ సినిమా మీద కొంచెం నమ్మకం, ధైర్యం, ఇష్టం, ఈ రెండు. కానీ ఇంకా ఈ సందర్భం మళ్ళీ సంక్రాంతికి వెళ్తే ఇంకా పెద్ద సినిమాలు వస్తాయి. రిలీజ్ చేయవలసిన పరిస్థితి కాబట్టి రిలీజ్ చేస్తున్నాము. సో అందరూ హ్యాపీ. ప్రొడ్యూసర్ గారు కూడా బాగా కోఆపరేట్ చేశారు. ఆర్టిస్టులు ముఖ్యంగా అవకాగోరాను, అనురాగ్, పోసాని గారు, ప్రవీణు, శివనారాయణ, తులసి గారు, శివనారాయణ గారు, ముఠా శ్రీనివాస్ గారు, ప్రవీణ్, ఆటో రాంప్రసాద్, త్రినాథ్, వీళ్ళందరూ కూడా, భద్రం గారు, ముఖ్యంగా భద్రం గారు మంచి క్యారెక్టర్ చేశారు ఇందులో. వీళ్ళందరూ కూడా మంచి కోఆపరేట్ చేశారు. అలాగే నాతోటి పనిచేసిన ప్రతి టెక్నీషియన్ కూడా నాకు హెల్ప్ఫుల్గా వర్క్ చేశారు. కాబట్టి వీళ్ళందరికీ నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.
మొత్తం ఎన్ని థియేటర్లు అండి?
అది ఇంకా
అంటే మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా బయట స్టేట్లో కూడా.
నాలుగో సినిమా
ఇంతకుముందు మీ సినిమాలో ఏ సినిమాలో పేరు
పెళ్లిగాని ప్రసాద్ చేశానండి. వీడికి దూకుడు ఎక్కువ శ్రీకాంత్ గారితో చేశాను. పెళ్లిగాని ప్రసాద్ వచ్చి అల్లరి నరేష్ గారు, శివాజీ. సో ఇప్పుడు అమ్మాయి నచ్చిందని చదలవాడ శ్రీనివాసరావు గారి ఒక సినిమా పోస్ట్ ప్రొడక్షన్ ఉంది. అది 1 మంత్ రెడీ అవుతుంది. ఈ సినిమా ఉమాపతి
అది ఎక్కడ తీద్దాం అనుకుంటున్నారు? అది
ఆహ్లాదకరమైన సినిమా, ఎంటర్టైన్మెంట్ మీరు ఊహించినట్టు ఉంటుంది. ఫ్యామిలీ వల్గారిటీ లేదు, చక్కగా వస్తే నవ్వుకొని వెళ్ళే సినిమా. ప్రశాంతంగా ఫ్యామిలీతో వచ్చి చూడొచ్చు.
సోదరులందరికీ కూడా నమస్కారం. సోదరుడు సత్యం గారు తీసినటువంటి ఉమాపతి సినిమా డెఫినెట్గా సక్సెస్ రూట్లో వెళ్తుందని ఆ ట్రైలరే చెప్తుంది. చాలా కష్టపడి చేసేటువంటి స్వభావం ఉన్నటువంటి డైరెక్టర్, మంచి ప్రొడ్యూసర్ కలిసి ఒక ప్రేక్షక లోకానికి మంచి సినిమా అందజేస్తున్నారు. ఇందులో నటించినటువంటి సీనియర్ నటులతో పాటుగా మాలాంటి చిన్న చిన్న పాత్రలు వేసినటువంటి వాళ్ళకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది అనేటువంటి హోప్ ఈ చిత్రం తెలియజేస్తుంది. సో సక్సెస్ఫుల్గా 29th ఈ సినిమా పెద్ద సక్సెస్ తీసుకుని సోదరుడు సత్యం గారికి మంచి భవిష్యత్తు రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ కూడా ఈ సినిమాని ఆదరించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాను. Thank you very much. My name is Baba Mallipudi.
అందరికీ నమస్కారం అండి. ఈ సినిమా హీరోని తండ్రిగా యాక్ట్ చేయడం నాకు ఒక అవకాశం వచ్చిందండి. తమ్ముడే నువ్వు చేయగలదు అన్నాడు, చెప్పాడు. ఇప్పుడున్న పరిస్థితులు బట్టి ఈ పల్లెటూరు వాతావరణంలో నేటి ఏ వాతావరణంలో అన్నా ఇప్పుడున్న పిల్లల పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇప్పుడుండే వాతావరణం ఎలా ఉంది, ఈ వాతావరణంలో ప్రస్తుతం నవ్వే డేస్ ఉన్న పిల్లల పరిస్థితులు ఎలా ఉన్నాయి, దాని గురించి తల్లిదండ్రులు స్వభావం ఎలా ఉంటుంది, పిల్లల స్వభావం ఎలా ఉంటుంది, తల్లిదండ్రులు ఎలాగే రియాక్ట్ అవుతుంటారు పిల్లల గురించి అనే విషయాన్ని చక్కగా తీశారండి సినిమాలో. అయితే ఇందులో అవికా గారు తండ్రిగా యాక్ట్ చేయడం అనేది నేను చాలా ఆనందపడ్డాను, ఆనందపడుతున్నాను కూడా. అదే స్థితిలో ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. అది నేను స్ఫూర్తిగా తీసుకొని చెప్పినట్టు చేసి నేను బాగా ఒకటే రెండు టేక్లు మొత్తం పని అయ్యేలా చేశారండి. కానీ సినిమా అంతా చాలా సక్సెస్ అవుతుందండి. నవరసాలు ఇందులో ఉన్నాయి చూసారా. మనం ఈ కొత్త హౌస్కి ఉగాది పచ్చడి చేసుకుంటాం చూసారండి. అన్ని రసాలు ఇందులో ఉంటాయండి. ఊళ్ళో గ్రామ పంచాయతీ పెద్దలు ఎలా ఉంటారు, లవర్స్ ఎలా ఉంటారు, తల్లిదండ్రులు ఎలా ఉంటారు, రైతు జీవిత విధానం ఏమిటి, పంచాయతీలో ఉండే పరిస్థితులు ఏంటనేవి క్లుప్తంగా ఇందులో తీసి మన అందరినీ ఆహ్లాదకరంగా ఈ సినిమా ద్వారా మనకి ఉత్తేజాన్ని తెప్పిస్తూ ఇలాంటి సినిమాలు ఇంకా తీయాలని కోరుకునే ప్రొడ్యూసర్లు ఉంటారు, చూసే ప్రేక్షకులు కూడా ఉండొచ్చని నేను భావిస్తూ నేను సెలవు తీసుకుంటాను. హీరోని తండ్రిగా యాక్ట్ చేయడం నాకు ఒక అవకాశం వచ్చిందండి. తమ్ముడే నువ్వు చేయగలదు అన్నాడు, చెప్పాడు. ఇప్పుడున్న పరిస్థితులు బట్టి ఈ పల్లెటూరు వాతావరణంలో నేటి ఏ వాతావరణంలో అన్నా ఇప్పుడున్న పిల్లల పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇప్పుడుండే వాతావరణం ఎలా ఉంది, ఈ వాతావరణంలో ప్రస్తుతం నవ్వే డేస్ ఉన్న పిల్లల పరిస్థితులు ఎలా ఉన్నాయి, దాని గురించి తల్లిదండ్రులు స్వభావం ఎలా ఉంటుంది, పిల్లల స్వభావం ఎలా ఉంటుంది, తల్లిదండ్రులు ఎలాగే రియాక్ట్ అవుతుంటారు పిల్లల గురించి అనే విషయాన్ని చక్కగా తీశారండి సినిమాలో.
అయితే ఇందులో అవికా గారు తండ్రిగా యాక్ట్ చేయడం అనేది నేను చాలా ఆనందపడ్డాను, ఆనందపడుతున్నాను కూడా. అదే స్థితిలో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది నేను స్ఫూర్తిగా తీసుకొని చెప్పినట్టు చేసి నేను బాగా ఒకటే రెండు టేక్లు మొత్తం పని అయ్యేలా చేశారండి. కానీ ఈ సినిమా అంతా చాలా సక్సెస్ అవుతుందండి. నవరసాలు ఇందులో ఉన్నాయి చూసారా? మనం ఈ కొత్త హౌస్కి ఉగాది పచ్చడి చేసుకుంటాం చూసారండి. అన్ని రసాలు ఇందులో ఉంటాయండి. ఊళ్ళో గ్రామ పంచాయతీ పెద్దలు ఎలా ఉంటారు, లవర్స్ ఎలా ఉంటారు, తల్లిదండ్రులు ఎలా ఉంటారు, రైతు జీవిత విధానం ఏమిటి, పంచాయతీలో ఉండే పరిస్థితులు ఏంటనేవి క్లుప్తంగా ఇందులో తీసి మన అందరినీ ఆహ్లాదకరంగా ఈ సినిమా ద్వారా మనకి ఉత్తేజాన్ని తెలిపిస్తూ ఇలాంటి సినిమాలు ఇంకా తీయాలని కోరుకునే ప్రొడ్యూసర్లు ఉంటారు, చూసే ప్రేక్షకులు కూడా ఉండొచ్చని నేను భావిస్తూ నేను సెలవు తీసుకుంటాను.